మా కుటుంబంలో నలుగురం ఫ్యామిలీలో ఫ్యామిలీ మెంబర్స్ సార్. మేము నలుగురము ప్యూర్ సెల్ మెడిసిన్ వాడుతున్నాం సార్.
హ్మ్.
ప్రొడక్ట్ ఈ ప్రొడక్ట్ మాకు నలుగురిలో మా నాకు వచ్చి మా మా తల్లిగారి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ సార్. ఆమెకు వచ్చేసి చేతులు తలకాయ మేడం అంతే వణుకు వణుకుండేది సార్. ఈ మెడిసిన్ వాడడం వల్ల అమ్మకు కొంచెం రికవర్ అయింది, చాలా ఫిఫ్టీ పర్సెంట్ కంట్రోల్ అయింది సార్. అదేవిధంగా తర్వాత మా అమ్మాయికి వచ్చేసి బర్త్ భయం, బర్త్ అంటే ఫస్ట్ ఫస్ట్ ఇయర్ బాగుంది.
హ్మ్.
సెకండ్ ఇయర్లో అమ్మాయికి హై ఫీవర్ వచ్చేసి హై ఫీవర్లో ఫిట్స్ వచ్చాయి సార్. ఫిట్స్ రావడం వల్ల నోటి మాట కాళ్ళు నడక లేకుండా పోయింది ఈ అమ్మాయికి. కానీ ఆ అమ్మాయికి చూపించిన చోట్లేదు అసలు మెడిసిన్ పదహారు సంవత్సరాల నుంచి బాగా తిప్పలు పడ్డాను. కానీ పాపలో కొంచెం మార్పు వచ్చింది, కానీ తర్వాత ఇంకా పెద్దగా మార్పు కనపడలేదు. ఈ క్యూర్సెల్ దాదాపు ఇప్పుడు ఫార్టీ డేస్ వాడిన తర్వాత పాపలో కొంచెం యాక్టివిటీస్, మాట కొంచెం నోట్లో మాట వస్తున్నాయి, కాళ్ళల్లో స్పర్శ, నడక కొంచెం మూమెంట్స్ కూడా బాగానే వస్తున్నాయి సార్. కొంచెం దోగాడుకుంటూ కూడా పోతా ఉంది పాప.
హ్మ్.
ఇప్పుడు పాప కొంచెం బాగా మైండ్ పరంగా కూడా ప్రతి ఒక్కరితో కూడా కొంచెం మాట అర్థం చేసుకోవడం చేయడం కూడా జరుగుతా ఉంది. తర్వాత మా మిస్సెస్ కూడా సార్, మా మిస్సెస్ కూడా కొంచెం థైరాయిడ్ థైరాయిడ్ ప్రాబ్లం ఉండేది. తర్వాత వచ్చేసి కాళ్ళు అరికాళ్ళు అరికాళ్ళు మంటలు, తర్వాత క్రాక్స్ ఎక్కువగా ఉండేవి సార్. ఈ మెడిసిన్ వాడిన తర్వాత అరికాళ్ళు మంటలు పోయినాయి, తర్వాత క్రాక్స్ కూడా క్లియర్ అయిపోయినాయి సార్.
హ్మ్.
కాబట్టి ఈ మెడిసిన్ వాడడం వల్ల నాకు నాకు కూడా నా విషయంలో కూడా నాకు కొంచెం కిడ్నీలో స్టోన్స్ ఉండేవి సార్. తర్వాత వచ్చేసి పైల్స్ ప్రాబ్లం ఉండేది. ఈ మెడిసిన్ వాడడం వల్ల అవి కూడా కొంచెం కంట్రోల్ అయినాయి. కొంచెం బాగా యూరిన్ పాస్ చేసేటప్పుడు కూడా కొంచెం బాగా పెయిన్ ఉండేది, దానివల్ల కొంచెం బాగా తగ్గిపోయింది. ఈ ప్రొడక్ట్ మీరు మాకు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. తర్వాత నా క్యూ క్యూర్సెల్ క్యూర్సెల్ లైన్ లైన్ ప్రసాద్ గారికి, తర్వాత నవీన్ గారికి, తర్వాత చెన్నై సార్ గారికి ధన్యవాదాలు సార్.